Our channel. ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మనమైతే లేట్ చేయకుండా అయితే టాపిక్లో అయితే వెళ్ళిపోదాం. రైతుబంధు నిధులు అయితే విడుదల కావడం జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో రైతుబంధు డబ్బులు అయితే పూర్తిగా వారి అకౌంట్లో జమ అవుతున్నాయి. వెంటనే వెళ్ళి అయితే మీరైతే బ్యాంక్ వెళ్ళి మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. మీ బ్యాంక్ అయితే ఉన్న ప్రాబ్లం ఉంటే మీరైతే మీ అకౌంట్ అయితే ఒకసారి అయితే అప్డేట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అదేవిధంగా ఇంకా నుంచి రైతుబంధు అది సొమ్ము అందరికీ ప్రతి ఒక్క రైతు అకౌంట్లో రైతుబంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక వ్యాఖ్యాంశాలు చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో రైతుబంధు డబ్బులు అయితే పూర్తిగా మేమైతే జమ చేస్తున్నాం. మీకైతే ఈ రోజు అయితే నేను గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాను అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హెచ్చరించడం కూడా జరిగింది. ఇదివరకే మన టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే 20,000 కోట్ల రూపాయలు అయితే సాగు చేయని భూమికి ఇచ్చి అయితే మనకైతే సాగు చేయని భూమికి ఇచ్చి అయితే వేస్ట్ చేసింది. మేము అదే విధంగా వేస్ట్ అయితే చేయం. ఆ 20,000 కోట్ల రూపాయలు పెట్టుకుంటే దేనికో దానికైతే పనికొస్తాయంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన కూడా చేయడం జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో రైతుబంధు డబ్బులు అయితే పూర్తిగానే వారి అకౌంట్లో అయితే జమ అవుతాయి. మీరైతే త్వరలోనే మీ ఖాతాలో రైతుబంధు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరైతే ఒకసారి అయితే మీ ఖాతాలో ఏమన్నా ప్రాబ్లం ఉంటే వెంటనే మీరైతే బ్యాంకులో అయితే మీ ఖాతాలో అయితే ఒకసారి అయితే క్లియర్గా చేసుకోండి. అదేవిధంగా మీరైతే మా ఛానల్ ఇంకా ఎవరైనా కొత్తగా వచ్చారనుకో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే అసలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. రైతుబంధు రైతు భరోసాపై డబ్బుల జమపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే కీలక వ్యాఖ్యాంశాలు అయితే చేశారు. ఇప్పటివరకు అయితే మేము 3 ఎకరాల వారికి అయితే రైతుబంధు డబ్బులు అయితే పూర్తిగా రైతుల ఖాతాల్లో అయితే జమ చేశాం. త్వరలోనే 4 ఎకరాల వారికి కూడా రైతుబంధు డబ్బులు అయితే జమ చేస్తాం. అదేవిధంగా ఇంకా 2-3 రోజుల తర్వాత అయితే 5 నుండి 20 ఎకరాల దాకా అయితే రైతుబంధు డబ్బులు అయితే పూర్తిగా జమ చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం కొండలు గుట్టలున్న బీడు భూములకు కూడా రైతుబంధు ఇచ్చి 20,000 కోట్ల రూపాయలు అయితే దౌర్జన్యం చేసుకుని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హెచ్చరించడం జరిగింది. అదేవిధంగా మేమైతే అట్లా స్వాధీనం అయితే 20,000 కోట్ల రూపాయలు చేసుకోం, ఓన్లీ సాగు చేసే భూమికి మేమైతే రైతుబంధు అయితే అందిస్తామని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. జై హింద్.